సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థానానికి 1000 సంవత్సరాల చరిత్ర కలిగిందండి. ఈ శివలింగం బ్రహ్మసూత్రం కలిగి ఉన్న శివలింగం కాబట్టి మహా విలువైనది, ప్రతి బాగా పాపులర్ ఉన్నది పబ్లిక్లో. ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామునే 4 గంటల నుండి స్వామివారికి అభిషేకాలు మొదలయ్యాయండి. ప్రజలు విరివిగా ఇది అభిషేకాల్లో పాల్గొని స్వామివారి సేవకి కృపకి పాత్రలు కాగలుగుతున్నారు. అలానే ఈ రోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి తెల్లవారుజామున 4 గంటల నుండి అభిషేకాలు, మధ్యాహ్నం మాస శివరాత్రి సందర్భంగా మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు, అలాగే సాయంత్రం 10:30కి లింగోద్భవం సందర్భంగా మహాన్యాసం అభిషేకము, అలాగే రాత్రి 11:30 నుండి స్వామివారికి అమ్మవారికి శాంతి కళ్యాణం జరుగుతూ ఉందండి. అలానే భక్తులు సుమారు దాదాపు 40 నుండి 50 వేలు ఈ రోజు దేవస్థానంకి రాగలరని అంచనా వేస్తూ ఉన్నాము. అలానే ఈ భక్తుల గురించి మేము ప్రత్యేకంగా పార్కింగ్ ఫెసిలిటీస్ కానీ, ప్రతి స్పెషల్ క్యూ లైన్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, బటర్ మిల్క్ ఫెసిలిటీస్ కానీ, డోనర్ సపోర్ట్తో, వాలంటీర్ సపోర్ట్తో మేము ఘనంగా ఈ సంవత్సరం మహాశివరాత్రి వేడుకలు నిర్వహిస్తున్నాం. దీనికి సపోర్ట్ ఇచ్చిన మీడియా వారు కానీ, లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, ఎమ్మెల్యే గారు మా నజీర్ అహ్మద్ గారి సపోర్ట్ కానీ, కార్పొరేటర్ సపోర్ట్ కానీ ఎంతగానో ఉందండి. అలానే శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అలానే పోలీసు, ప్రెస్ అందరి సపోర్టుతో ఈ మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నాయండి. అలానే భక్తులు ఇంకా ఎక్కువగా స్వామివారి సేవలో పాల్గొని స్వామి సేవకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాము.